హలో ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అవుతుందండి. సో మీరంతా కూడా సెలబ్రేషన్స్ బాగా జరుపుకున్నారు అనుకుంటాను. ఇంకా ఫోర్ అవుతుంది. ఇంక ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, ఎలా ఉంటుందో చెప్పండి. ఇల్లంతా కూడాని మొత్తం కూడా గందరగోళం అనమాట. మా వాడైతే టీవీ చూస్తున్నాడు, చిన్న బాబు బయట ఆడుకుంటున్నాడు. ఇంకొంచెం చూడండి, ఇంక ఇప్పుడు అంతా క్లీనింగ్ చేసుకోవాలి. అయితే పొద్దున నేను ఏం చేశానంటే కుడుములు చేశాను, బెల్లం తాలికలు చేశాను, అదేవిధంగా పులిహార చేశాను, మళ్ళీ కొబ్బరికాయ పచ్చడి చేశాను. కొబ్బరికాయ పచ్చడి కూడా నార్మల్గా పచ్చడి కాదు, చింతకాయలు వేసి చేశాను అనమాట. చింతకాయలు పచ్చిమిరపకాయలు వేసి చేశాను. ఇంకా వంకాయ కర్రీ. సో ఇవన్నీ కూడా కొంచెం అటు ఇటు పంచడాలు అయిపోయినాయండి. నాకు మిగిలిందల్లా ఇంకా కర్రీ ఈ కొంచెం మిగిలింది సరిపోతుందిలేండి. ఎందుకంటే మరీ ఎక్కువ పనులు చేసేటప్పుడు ఆకలి వేయదనమాట, బాగా అలసిపోతాం కదా. ఎందుకో పొద్దునుంచి అలసట అనిపించలేదు, కానీ పనులు చేస్తాం కదా, ఆ పనులు చేసేసరికి తినలేమంట తినలేం మనం అసలు. ముఖ్యంగా ఎవరైతే వండుతారో వారు ఎక్కువ తినలేరనమాట. ఎవరైనా అంతే, తినే వండే వాళ్ళు తినలేరు. మనం ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, ఎవరైనా పెట్టారనుకోండి, అప్పుడు తినొచ్చు. కానీ మనం వండుకుని తినాలంటేనే, ఎస్పెషల్లీ పండగలకి. నేనైతే చాలా టైర్డ్ అయిపోతానండి వండి వండి. ఇంకా నేనేం తినలేనమాట. కొంచెమే తిన్నాను, రెండు కుడుములు తిన్నాను, కొంచెం అన్నం తిన్నాను అంతే. సో ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేసి పిల్లలకి ఉందంటండి ట్యూషను చెప్పారు. అయితే తోసేసారనుకోండి ఐదు గంటలకి ఇంకొక వీడియో పోస్ట్ చేసుకోవచ్చు. నిన్న ఎంత బాధగా ఉందంటే, ఇంత కష్టపడి ఇదంతా చేస్తే డబ్బులు మాత్రం ఎన్నిసార్లు అడుక్కోవాల్సి వస్తుందో. ఇప్పుడు నేను సంపాదించే డబ్బు మీద నా ఫ్యామిలీ ఆధారపడదు, అలా అని చెప్పేసి మా వారు కూడా నా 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 మనీ మీద ఆధారపడరు. నేను ఒక ప్యాషన్గా ఫీల్ అయ్యి స్టార్ట్ చేశాను. అలాంటప్పుడు మనీ విషయంలో ఏదో ఒక నెల లేకపోతే రెండు నెలలు ఆగుతాం, కానీ ఆరేసి నెలలు ఏడేసి నెలలు ఏంటండి నాకు అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు అడుక్కోవాల్సి వస్తుందో. ఎప్పటి నుంచి స్టార్ట్ చేశాను తెలుసా, శ్రావణ శుక్రవారం ముందు వారం నుంచి స్టార్ట్ చేశాను. అమ్మ డబ్బులు ఇవ్వండి నాకు ఇవ్వాలి కదా. అందరూ ఐదు వందలు నాలుగు వందలు, అందులో నేను పీకో ఫాల్కి నేనే పెట్టుకున్నాను, ఫాల్కి నేనే పెట్టుకున్నాను, లైనింగ్కి నేనే పెట్టుకున్నాను, స్టిచ్చింగ్. అసలు దానం అనుకుంటున్నారో ఏమనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు.
ఇలాగా అడిగి అడిగి నాకైతే నిన్న విసుగొచ్చేసింది అనమాట. నైట్ పన్నెండు గంటల వరకు ఒక లాంగ్ వీడియో చెప్పాను కదా, లాంగ్ వీడియో లాంగ్ ఫ్రాక్ది ఎడిటింగ్ చేసేసి వీడియో పోస్ట్ చేశాను. కానీ ఎవరూ చూడలేదండి. అయినా సరే నేను చూసినా చూడకపోయినా నా నేనేమనుకున్నానంటే ఖచ్చితంగా నేను స్టిచ్చింగ్ ఛానల్ రన్ చేయాలి, పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే కదా నేను స్టార్ట్ చేశాను. కాబట్టి వచ్చినా రాకపోయినా నాకేం ప్రాబ్లం ఏం లేదులేండి. అయితే ఇక నేను ఏమనుకున్నానంటే ఈరోజు ఒక డెసిషన్ తీసుకున్నానండి. ఏంటంటే ఒక ఆరు నెలలు ఆపేద్దాం అనుకుంటున్నాను. బయట వాళ్ళు టైలరింగ్ ఆన్లైన్ తీసుకుంటాను కానీ ఆఫ్లైన్ ఆపేద్దాం అనుకుంటున్నాను. ఎందుకు ఈ డిసిషన్ తీసుకున్నానంటే మనకి రావాల్సిన డబ్బులు చాలా ఉన్నాయి, ప్లస్ అదొకటి. తర్వాత రెండోది వచ్చేసి మనకి ఏంటంటే ఇప్పుడు వచ్చేదంతా దసరా, దివాళీ. ఫుల్గా దసరాకైతే ఫుల్గా ఉంటుంది అనమాట వర్క్ అనేది. దివాళీకి కూడా మామూలుగా పర్లేదు ఉంటుంది, కానీ దసరాకి ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పటి నుంచి నేను ఆపకపోతే డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వరు. ఏ వందో రెండు వందలు చేతిలో పెట్టి మిగతా ఆరు వందలు నాలుగు వందలు వెనక పెట్టుకుంటారు. మళ్ళీ దసరాకి మళ్ళీ తీసుకొస్తారు బట్టలు కుట్టమని. సో మనకి ఆన్లైన్ కూడా డెవలప్ చేసుకోవాలి. అదేవిధంగా మన ఛానల్ని వదులుకోకూడదు. ఛానల్లో చాలా వీడియోస్ పెట్టాలి. వీడియోస్ పెట్టాలంటే ల్యాప్టాప్లో కుప్పలు కుప్పలుగా పడున్నాయి అన్ని రకాల బ్లౌజ్ కటింగ్లు, princess cut, katori blouse, boat neck, అబ్బో ఒకటి కాదు రెండు కాదు. సో ఇవన్నీ అయ్యేలోపు నేను ఒక ఆరు నెలలు రెస్ట్ తీసుకుంటానని చెప్తాను మా వాళ్ళకి. రెస్ట్ తీసుకునే లోపు నాకు మిగతా డబ్బులు వచ్చేస్తాయి. అదేవిధంగా నాకు టైలరింగ్ సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లోకి వెళ్ళిపోతాయి. ల్యాప్టాప్ ఖాళీ అయిపోతుంది, నా మొబైల్లో వీడియోస్ ఉన్నాయి అవి కూడా వెళ్ళిపోతాయి. ఇంకా కస్టమర్ బ్లౌజులు అప్పుడప్పుడు ఏమన్నా బయట నుంచి వచ్చినాయి అంటే ఆన్లైన్ నుంచి వచ్చినాయి కూడా కవర్ అయిపోతాయి. సో ఇవన్నీ కూడా మనకి ఒక ఆరు నెలల్లో గ్యాప్ ఇస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను. మీరే చెప్పండి నేను తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదా అని. ఎందుకంటే ఇప్పుడు నాకు మనీ ఏమి ఇవ్వలేదు, ఇప్పుడు వచ్చే అన్నీ కూడా పండగలే. సో పండగలకి కూడా కుట్టించుకుంటారు, ఆ డబ్బులు కూడా ఏమో ఇస్తారు ఇవ్వరు నాకైతే డౌటే. నా దగ్గర చాలా పెండింగ్గా బ్లౌజులు ఉన్నాయి, అవన్నీ కూడా నేను ఇప్పుడు కుట్టాలి. కుట్టి నేను వీడియోస్ అప్లోడ్ చేసి ఇవన్నీ చేసేలోపు మనకి ఖచ్చితంగా ఆరు నెలలు ఈజీగా అయిపోతుంది. ఎప్పుడు అయిపోతుందో కూడా తెలీదు. సో నేనైతే ఈరోజు ఒక ఆరు నెలలు గ్యాప్ ఇద్దామని, ఇప్పుడు వచ్చే బ్లౌజులన్నీ ఆపేద్దాం అనుకుంటున్నాను. ఓన్లీ ఆఫ్లైన్ బ్లౌజులు ఆపేద్దాం అనుకుంటున్నాను.
సో మీరే చెప్పాలండి ఆపుదామా వద్దా అని. ఆరు నెలలు అనేది వ్యాలిడిటీగానే ఉంది నా దగ్గర. ఆరు నెలల వరకు ఫుల్గా వర్క్ ఉంటుంది. డబ్బులు మాత్రం ఎవ్వరు ఇవ్వట్లేదు. వాళ్ళకి దండం పెట్టేయాలి మెసేజ్లు పెట్టి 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 పెట్టి. సో నాకైతే డబ్బు ఇప్పుడు అవసరం లేకపోతే, కానీ కష్టం, నేను కష్టపడ్డాను కదా, పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ అవి ఎడిటింగ్లు వీడియోలు చూసుకుంటూ చేశాను కాబట్టి అడిగే హక్కు రైట్స్ నాకు ఉన్నాయి. నేను మూడు నెలలు ఆగాను, ఇంకా ఎన్ని నెలలు ఆగమంటారు? ఆగలేం కదా. అందుకు నేనైతే ఈ రోజు ఈ డెసిషన్ తీసుకున్నాను. నిన్న నుంచి నా మనసులో ఎంత బాధగా ఉందంటే అసలు డబ్బులు ఇప్పుడు నాకంటే ఇవ్వలేదు, ఓకే పండగ అయిపోయింది, ఇంట్లో అంతా గడిచిపోయింది, ఇదే పరిస్థితి లేని వాళ్ళకి వస్తే ఏంటని అనిపించింది. నిన్న ఒక్కరోజు నైట్ పడుకునే ముందు ఆలోచిస్తే నా పరిస్థితి ఇలా ఉంది, ఓకే రేపు నాకు మాకు బాగానే ఉంటది, ప్రాబ్లం లేదు. పాపం ఏదైనా ఎవరైనా కొంచెం లేని వాళ్ళు ఉన్నారు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఒక సిస్టర్ ఉన్నారు, రేపు పండగ చేసుకోవాలంటే డబ్బులు ఉండాలి, వాళ్ళ పరిస్థితి ఏంటి నాకు అర్థం కాలేదు. ఎన్నిసార్లు అడుక్కోవాలి, ఎన్నిసార్లు అడుక్కుంటే డబ్బులు ఇస్తారు వీళ్ళు? అసలు పండగ ఉంది రేపు వాళ్ళకి ఇచ్చేయాలని ఉందా? నాకు అదే అర్థం కావట్లేదండి. అందుకని ఒక ఆరు నెలలు అయితే మొత్తం ఆపేసి నాకైతే ట్రైనింగ్ తీసుకు ఇస్తానమాట. ఇంకా మనకు ఉన్నాయి కదా చాలా వీడియోస్, నేనైతే ఆరు నెలల వరకు అయితే తీసుకోవట్లేదు, ఆరు నెలల తర్వాత తీసుకుంటానని చెప్పేస్తానండి. సో నేను తీసుకునే డెసిషన్ మీకు ఎలా ఉందో చెప్పండి. వ్లాగ్స్ కామనే, మనకి వీడియోస్ కామనే, ఆన్లైన్ కస్టమర్స్ కామనే, ఓన్లీ ఆఫ్లైన్ కస్టమర్స్ అనమాట. అది కూడా ఆఫ్లైన్ లో కూడా ఇదో ఒక్క ఒక్కరో ఇద్దరు ఉన్నారు వెంటనే చేతిలో డబ్బులు పెట్టి అలా తీసుకెళ్లే వాళ్ళు. మేబీ వాళ్ళ గురించి అయితే ఆలోచిస్తాను, మిగతా వాళ్ళ గురించి అయితే మాత్రం ఆరు నెలలు గ్యాప్ తీసేసుకుంటాను, ఆరు నెలల తర్వాత తీసుకుంటానని చెప్తాను.
సో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి అయితే నేను ఇలా డెసిషన్ అయితే తీసుకున్నాను, ఇంకా మా వారికి చెప్పలేదు. మా వారు ఏమంటారు, అడుగు ఎందుకు అడగట్లేదు, నువ్వు అడగకుండా ఉంటే ఇలా ఎన్నిసార్లు అడగాలి, కుట్టొద్దు అంటారు, కుట్టడం మానేసి అంటారు. వాళ్ళకి పర్టికులర్ మళ్ళీ కోపాలు వస్తాయి కదా కుట్టకపోతేనే. ఇంటి పక్కన ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు, అందరూ తెలిసిన వాళ్ళే, ఎందుకు కుట్టట్లేదు, నాకు కుట్టట్లేదు, వాళ్ళు కుడుతున్నావు అని మళ్ళీ గొడవలు వస్తాయి. అదే దాని బదులు ఒక ఆరు నెలలు రెస్ట్ తీసుకుంటున్నాను, నేను వేరే వర్క్ చేసుకుంటున్నాను, ట్రైనింగ్కి వెళ్తున్నాను అని చెప్పేసామనుకోండి, ఒక ఆరు నెలల్లో నాకు సెట్ అయిపోతుంది అనమాట. సో ఇదండి ఈ రోజు వ్లాగు. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.